Tirupati Padmavathi guest house కు సిట్ బృందం చేరుకుంది. టీటీడీ పరిపాలన భవనంలో ఈవో శ్యామలరావును కలిసే అవకాశం ఉంది. సిట్ చీఫ్ సర్వశ్రేష్ఠపతి నేతృత్వంలో కల్తీ నెయ్యి వ్యవహారంపై సిట్ దర్యాప్తు చేయనుంది. పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసిన తర్వాత సిట్ ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనుంది. తిరుపతి పద్మావతి గెస్ట్ హౌస్ కు సిట్ బృందం చేరుకుంది. టీటీడీ పరిపాలన భవనంలో ఈవో శ్యామలరావును కలిసే అవకాశం ఉంది. సిట్ చీఫ్ సర్వశ్రేష్ఠాధికారి నేతృత్వంలో కల్తీ నెయ్యి వ్యవహారంపై సిట్ దర్యాప్తు చేయనుంది. పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసిన తర్వాత సిట్ ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనుంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, చెప్పండి.
వరలక్ష్మి, సిట్టు బృందం ఈ రోజు మధ్యాహ్నం తిరుపతికి చేరుకుంది. లడ్డు నాణ్యత అంశంపైన ప్రభుత్వం సర్వశ్రేష్ఠ త్రిపాఠి సీనియర్ ఐపీఎస్ అధికారి ఆధ్వర్యంలో 9 మంది సభ్యుల బృందంతో ఈ సిట్ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. నేరుగా పద్మావతి అతిథి గృహం చేరుకున్న తర్వాత సిట్టు బృందం ఏదైతే మొన్న టీటీడీ మార్కెటింగ్ విభాగం పోలీసులకు ఫిర్యాదు చేసిందో ఆ ఫిర్యాదు ఎఫ్ఐఆర్ పరిశీలించడం జరిగింది. అలాగే పోలీసు అధికారులను కూడా అక్కడికే పిలిపించుకొని మాట్లాడటం జరిగింది, వాళ్ళని కూడా విచారించడం జరిగింది. అలాగే ఏదైతే మార్కెటింగ్ సంబంధించిన అధికారులతో కూడా సిట్టు బృందం వాళ్ళను కూడా విచారించడం కూడా జరిగింది. అనంతరం నేరుగా తిరుమలకు బయలుదేరి వెళ్లారు. తిరుమల కాసేపటి క్రితమే స్వామివారిని దర్శించుకున్నారు. సిట్టు బృందం స్వామివారి దర్శనం అనంతరం కూడా అక్కడ ఈవో అలాగే జేఓతో కూడా మాట్లాడటం కూడా జరిగింది. మరి కాసేపట్లోనే తిరుమల నుంచి మళ్ళీ తిరుపతి పద్మావతి అతిథి గృహానికి తిరిగి సిట్టు బృందం రానుంది. వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారిగా మొత్తం సమావేశమై దీనిపైన సుదీర్ఘంగా దానిపైన చర్చించే అవకాశం అయితే ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. 3 రోజుల పాటు ఇక్కడే సిట్టు బృందం ఇటు తిరుపతి, తిరుమలలో పర్యటిస్తారు. ముఖ్యంగా మార్కెటింగ్ విభాగం సంబంధించి ఈ ముడి ప్రసాదాల తయారీకి కావాల్సిన ముడి సరుకులు ఎక్కడెక్కడి నుంచి తీసుకొస్తున్నారు, వాటి నిర్వహణ ఎలా ఉంటుంది, ముఖ్యంగా నెయ్యి కొనుగోళ్లకు సంబంధించి టెండర్ విధానం ఎలా ఉంటుంది, నాణ్యత ప్రమాణాలు టీటీడీ ఏ విధంగా అమలు చేస్తుంది, దానికి ప్రాతిపదిక ఏమిటి, ఎందుకని లడ్డు నాణ్యత పైన ఈ విధంగా రిపోర్ట్ రావడం జరిగింది అని చెప్పి మొత్తం కూలంకషంగా మొత్తం వివరంగా వాటికి సంబంధించి విచారణ చేపట్టే అవకాశం ఉందని తెలుస్తోంది. అలాగే ఏదైతే ఏఆర్ డైరీకి సంబంధించి ప్రధానంగా ఆ కంపెనీ మీదే ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో దానిపైన ఇప్పటికే పోలీసులకు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ఆ కంపెనీ ప్రతినిధులను కూడా అవసరమైతే తిరుపతికి రప్పించుకొని వాళ్ళతో మాట్లాడే అవకాశం ఉంది. ఒకవేళ ఇంకా అవసరం అనుకుంటే ఆ కంపెనీకి వెళ్లి కూడా అక్కడ కూడా ఆ కేంద్రాన్ని కూడా పరిశీలించే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. అలాగే గతంలో టెండర్లు జరిగినప్పుడు అధికారులు ఎవరు ఉన్నారు, ఎందుకని అంత తక్కువ రేటుకి కోటు చేయటం జరిగిందనే దానిపైన కూడా అధికారులు దీనిపైన కూడా విచారణ చేపట్టే అవకాశం ఉందని చెప్పొచ్చు. మొత్తం మీద అన్ని కోణాల్లో దర్యాప్తు చేసి 3 రోజుల పాటు ఇక్కడే బృందం ఉండి మొత్తం కూడా ఆ రిపోర్టును ప్రభుత్వానికి సబ్మిట్ చేసే అవకాశం ఉంటుంది. ఇక ఈ బృందం సభ్యుల్లో డిఐజీ గోపీనాథ్ జెట్టి ఉన్నారు, అలాగే హర్షవర్ధన్ రాజు కూడా ఉన్నారు. గోపీనాథ్ జెట్టి గతంలో తిరుపతి ఎస్పీగా పనిచేశారు. అలాగే టీటీడీ సివిఎస్ఓగా కూడా ఆయన పనిచేశారు. దీంతో ఆ అనుభవం ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతోనే ఈ సిట్ లో ఆయనకు స్థానం కల్పించారు. అలాగే హర్షవర్ధన్ రాజు కూడా తిరుపతి ఎస్పీగా పనిచేశారు కాబట్టి వాళ్ళకి అన్ని విషయాలు తెలుసుంటాయి, టీటీడీ పైన కార్యక్రమాల పైన అన్ని రకాల అవగాహన ఉంటుందనే ఉద్దేశంతోనే సిట్టు బృందంలో వాళ్ళని కూడా చేర్చడం కూడా జరిగింది. దీంతో ఇది విచారణ కూడా మరింత వేగంగా సులభంగా అవుతుందన్న ఉద్దేశం కూడా ప్రభుత్వానికి ఉంది. మొత్తం మీద 3 రోజుల పాటు ఈ ఉన్నతాధికారుల బృందం అన్ని కోణాల్లో దర్యాప్తు చేసి ఒక నివేదికను ప్రభుత్వానికి అయితే సమర్పించే అవకాశం ఉంది. దాని తర్వాత ప్రభుత్వం దీనిపైన ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తోంది. Varalakshmi.
Right Varma, thank you.